భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జిల్లా వైసీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు Ambati Rambabu, MLC Chandragiri Yesuratnam, deputy mayor Diamond Babu పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం లాడ్జీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాజ్యాంగ స్ఫూర్తిగా విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్లో పరిపాలన సాగుతుందని నేతలు ఆరోపించారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం కాకుండా కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ప్రజల్ని వేధింపులకు గురిచేస్తుందని విమర్శించారు. రాజ్యాంగ పరిరక్షణకు వైసీపీ నిరంతరం కట్టుబడి ఉంటుందని స్పష్టం చేశారు.
ఓకేనా? దారసులు ఇట్లా ఓకేనా? ఈరోజు భారతదేశం గర్వించదగిన రోజు. ఎందుకంటే భారతదేశం ఈరోజు 130 కోట్ల మంది ప్రజలు సుఖ సంతోషాలతోటి బాధలైనా ఇబ్బందులైనా ఏదైనా సరే ఒక రాజ్యాంగ స్ఫూర్తితోటి ముందుకు వెళ్తున్నారంటే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన ఎన్ని కష్టాలైతే పడాలో అన్ని కష్టాలు పడి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఈ భారతదేశానికి రాజ్యాంగం రాయటమే స్ఫూర్తి. ఎందుకంటే ఆయన రాసిన రాజ్యాంగం ప్రతి పేదవాడికి, వ్యాపారస్తులకి, అన్ని వర్గాలకి, అన్ని కులాలకి, అన్ని మతాలకి అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని రాసినటువంటి రాజ్యాంగం కాబట్టి ఆ
అన్ని జాతులు, అన్ని మతాలు, అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, భారత రాజ్యాంగం అనేది ప్రపంచ దేశాల్లోనే మరి గొప్ప విలువలు కలిగిన రాజ్యాంగం. మనం చూసినట్టయితే భారతదేశంలో ఎన్ని అభివృద్ధి చెందిన దేశాల్లో మన రాజ్యాంగాన్ని మరి దృష్టిలో పెట్టుకొని వాళ్ళు తయారు చేసుకున్న దాఖలాలు చాలా ఉన్నాయి. ఈ రోజున మరి భారతదేశం అంటే ఎన్నో జాతులు, మతాలు, కులాలు, ఎన్నో మరి వర్గాలు ఈ విధంగా ఉన్నాయి. అందరికీ కూడా సమపాలల్లో న్యాయం జరిగే విధంగా ఈ రోజున మొన్న ఒక న్యాయమూర్తి గారు చెప్పారు, ఈ రోజున నేను ఈ స్థానంలో ఉన్నానంటే ఆ మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించిన ఇది దాని వల్లనే అని. ఈరోజు మేమందరం కూడా, మనందరం కూడా పేద, బడుగు, బలహీన వర్గాలు ఉన్నత పదవుల్లో ఉన్నారు, మరి అధికారులుగా ఉన్నారు.
రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవించుకుంటూ మన భారతదేశం ఒక చక్కని రాజ్యాంగాన్ని ప్రసాదించినటువంటి అంబేద్కర్ గారికి ఈరోజు అత్యంత గౌరవాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమం. దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా వారికి గౌరవాన్ని అందజేస్తున్నారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు గుంటూరులో లాడ్జ్ సెంటర్లో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేయటం జరిగింది. దానితో పాటుగా ఒక విషయాన్ని ఇక్కడ ప్రస్తావన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఆ స్మృతివనాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు కావాలని. ఆ స్మృతివనం మీద దాడి కూడా చేశారు. దాడి చేసి ఒక భాగాన్ని డిస్టర్బ్ చేశారు. ఆ భాగం ఏంటంటే, ఈ స్మృతివనాన్ని బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన ఆవిష్కర్త ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని ఉన్న చోట దాన్ని దాడి చేసి పీకేశారు. ఎంత ఘోరమైన చర్య! నేను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక మంచి ఆలోచన చేసి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తే దాన్ని ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ఈ దుష్ట పరిపాలన తొలగించేటటువంటి కార్యక్రమం చేస్తే దాని మీద ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. అంతేకాదు దాన్ని సరియలేదు. అంతేకాదు దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. అక్కడేం వస్తువులు లేకుండా చేస్తున్నారు. అక్కడ ఫౌంటైన్ పనిచేయటం లేదు, అక్కడ గార్డెనింగ్ చేయటం లేదు. కావాలని అంటే మా విజయవాడ నడిబొడ్డులో బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మ పెడతారా అనేటువంటి కక్షతో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీన్ని ప్రజలు గుర్తించాలని మనం చేస్తున్నా. కేవలం బాబాసాహెబ్ గారంటే గౌరవం లేనటువంటిది చంద్రబాబు నాయుడు గారు. అలాంటి దుర్మార్గమైన పాలన ఇవాళ అధికారంలో ఉంది. దాని మీద మా పార్టీ ఈ రోజున పెద్ద ఎత్తున నిరసన తెలియజేసే కార్యక్రమం కూడా చేస్తూ విజయవాడ వెళ్ళి బాబాసాహెబ్ అంబేద్కర్ స్మృతివనాన్ని ఏ విధంగా అయితే నెగ్లెక్ట్ చేస్తున్నారో ఆ నెగ్లెక్ట్ చేస్తున్నటువంటి ప్రభుత్వం తక్షణమే పునరాలోచించుకొని దాని మీద పూర్వం ఏ విధంగా